బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవోపేతంగా జరుగుతూ ఎప్పుడూ చెప్పుకుంటూ ఉంటారు. లంకానగరంలో పడ్డ బాధలన్నీ మర్చిపోయిందిట. ఎప్పుడు సీతమ్మ రాముని చేరిన ఏకాంతంలో. మనకి మనిషి మనిషికో బాధ మహిళ సుమతి అన్నారు. బాధలు లేని వాళ్ళు లేరు. సంతానార్థులకు గరుడ ప్రసాద వితరణ జరుగుతుంది. సంతానార్థులు గరుడ ప్రసాదాన్ని స్వీకరిస్తూ కొన్ని పట్-, కొన్నింటి పట్ల విశ్వాసము కలిగి లేకపోతే అవి ఫలించవు. ఆ-, ఇవన్నీ కూడా వాటి మీద విశ్వాసాలు లేకపోతే వాటికి అవసరం లేదు, పని చేయాల్సిన అవసరం. తెలిసినా తెలియకపోయినా టాబ్లెట్ ఎలా తయారు చేశారు అని అడుగుతున్నాం, వేసుకుంటే తగ్గటంలా. అట్లాగే మనం కూడా చక్కగా గోష్ఠిగా ఉండి రాకపోయినా వారింటికి వెళ్ళి పిలుచుకొచ్చింది. ఎలాంటి స్థితిలో ఉంది అప్పుడు వాతావరణం? పొగమంచంట అని ట్రోల్స్ నడుస్తున్నాయే, మంచు ఒకటైతే పర్వాలేదు, లేగ దూడలు అరుస్తూ ఉంటే పాలు కార్చేస్తున్నాయి ఆ మహిషులు. బురద బురదగా ఉంది వాకిలి, పైన మంచు, చలికి తట్టుకోలేని స్థితి.